శిష్టాచార్ బారే మే సీకేంగే. శిష్టాచార్ గురించి తెలుసుకుందాం. అంటే శిష్టాచార్ అంటే ఏంటి? శిష్టాచారం అంటే సాంప్రదాయం. శిష్టాచారం అంటే సాంప్రదాయం. ఇప్పుడు నువ్వు వెంకటేష్గా మాట్లాడు, నేను టీచర్గా మాట్లాడతాను, శ్రీనివాస్గా మాట్లాడతాను. మాట్లాడు. ఇప్పుడు వెంకటేష్కి శ్రీనివాస్కి మధ్య కాన్వర్జేషన్. My ఆప్కే లియే క్యా కర్ సక్తా హూం? స్టూడెంట్ ఏమన్నాడు? My ఆప్కే లియే క్యా కర్ సక్తా హూం, నేను మీకోసం ఏమి చేయగలను? కృపయా తోడా సమయ్ ఔర్ రుక్కు జాయియే, తోడా సమయ్ ఔర్ రుక్కు జాయియే నేనన్నాను. అంటే దయచేసి, కృపయా దయచేసి ఇంకొద్ది సమయం ఇక్కడే ఉండు. ఠీక్ హై, కోయి బాత్ నహీ, my రుక్ జాఊంగా. స్టూడెంట్ ఏమంటున్నాడు? ఠీకే కోయి బాత్ నహీ, my రుక్ జాఊంగా. ఏమన్నా స్టూడెంటు? ఠీకే, ఓకే, పర్వాలేదు, my రుక్కు జాఊంగా, నేను ఉంటాను, రుక్కు జాఊంగా ఉంటాను అని చెప్పి అంటున్నాడు. కోయి బాత్ నై అంటే పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఉంటాను. నేనేమన్నాను? మేరే లియే ఆప్ డాక్ ఘర్ జాకే ఏ ఖత్ భేజ్ దీజియే. దానికేంటి? నా కోసం మీరు ఏమీ అనుకోకుండా, మేరే లియే నా కోసం, డాక్ ఘర్ పోస్ట్ ఆఫీస్, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఖత్ ఉత్తరం, ఈ ఉత్తరం పోస్ట్ చేయండి, పంపించండి. అర్థమైందా? తక్లీఫ్ నా కీజియే, ఏమనుకోవద్దు. ఆప్కా హీ సంజియే, ఆప్కా హీ సంజియే అంటే మీ పనే అనుకోండి. క్యా ఇత్నా కాఫీ హై, ముజే ఆప్సే మిల్కర్ ఖుషీ హూం సాబ్. ఏమంటున్నాడు వెంకటేషు? ఇత్నా కాఫీ హై, ఇదే ఎక్కువ. ముజే ఆప్సే మిల్కర్ ఖుషీ హై. సో ఇది కాఫీ, ఇది ఓకేనా, ఇది సరిపోయిద్దా? మిమ్మల్ని కలవటం నాకు చాలా ఖుషీగా ఉంది. మిల్కర్ ఖుషీ హూ అని చెప్పండి.